పదిహేను సంవత్సరాలు చంద్రబాబుతో కలిసి నడుస్తామని పవన్ కళ్యాణ్ బోల్డన్ని సార్లు చెప్పాడు. కానీ పరిస్థితి చూస్తే పదిహేను నెలలకే డౌట్లు వస్తున్నాయి. అసెంబ్లీలోని జనసేన టీడీపీ నాయకులు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ శాఖలోని అధికారులు బాధ్యత తప్పనరని బోండా ఉమ అన్నాడు. అది పెద్ద రచ్చ అయిపోయింది. తర్వాత టీడీపీ బుచ్చయ్య చౌదరి కూడా నాదెండ్ల మనోహర్ని టార్గెట్ చేశాడు. ఇవన్నీ చూస్తే కొందరికి డౌట్లు వస్తున్నాయి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మధ్యన కనిపించినంత మంచి సంబంధాలు లేవని వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టాలి, ఆ ప్రెస్ మీట్లోని ఎలాగ మాట్లాడాలి అని చంద్రబాబు నాయుడు పార్టీ నాయకులకు ముందే చక్కగా చెప్పి పంపిస్తాడని తొలి నుంచి ప్రసారంలోనుంది. అలాంటిది పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడికి తెలియకున్నా అసెంబ్లీలోని మిత్రపక్షం పైన విమర్శలు చేస్తారేటే అని ప్రశ్నలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. అయితే అసెంబ్లీలోని ప్రతిపక్షము లేదు, పదకొండు సీట్లు వచ్చిన వైసీపీ కూడా లేదు. కాబట్టి పాలనలోని ఏమైనా లోటుపాట్లు ఉంటే మమ్మల్ని మేమే ప్రశ్నించుకుంటామని రెండు పార్టీల నాయకులు కవరింగ్ చేసుకుంటారు. అంతేకాదు, ప్రజల తరపున ప్రశ్నించి అధికార ప్రతిపక్ష పాత్రలు మేమే పోషించుకుంటామని చెప్పుకుంటారు. రాజకీయ చర్చలోని వైసీపీకి అవకాశం లేకుండా చేసి స్ట్రాటజీతో ముందుకెళ్తామని టీడీపీ నాయకులు అంటారు. పవన్ కళ్యాణ్ కూడా ఒకప్పుడు మంత్రి అనిత పైన సీరియస్ అయ్యాడు కదేటే, మరిసిపోండి రేటే, ఇదంతా మా రెండు పార్టీల స్ట్రాటజీ అని చెప్పుకుంటారు. ఇంతవరకు బాగే ఉన్న బాలకృష్ణ మాటలు మాత్రము అనుమానాలను పెంచేశాయి. ఎందుకంటే వైసీపీని విమర్శించవచ్చు, టీడీపీ చెప్తున్నట్టు జనసేనని కూడా స్ట్రాటజీగా ప్రశ్నించవచ్చు. కానీ అసెంబ్లీలోని చిరంజీవి ప్రస్తావన తీసుకురావాల్సినటువంటి అవసరం ఏటుంది? ఎవడో గట్టిగా అడిగితే జగన్ దిగొచ్చాడట. ఎవడు అడిగాడు? ఎవడు అడిగినోడు లేడని వైసీపీ టైంలోని సినిమా టికెట్ల పెంపు అంశం గురించి బాలకృష్ణ ప్రస్తావించాడు. ఎవడు అని చిరంజీవిని ఇండైరెక్ట్గా అన్నాడు. పొత్తులో ఉన్నప్పుడు ఇవన్నీ అవసరమేటే? నిజంగా ఏ ఉద్దేశం లేకున్నా ఇలాగ ఎవలైనా అంతరేటే? కాబట్టి ఇదంతా చంద్రబాబు డైరెక్షన్లోనే జరుగుతుందని కొంతమంది అనుమానిస్తున్నారు. జనసేన నాయకులు పని చెయ్యకొంతనరని ప్రజలు అనుకునేలాగా చెయ్యాలని చంద్రబాబు నాయుడు ప్లాన్ గీశాడని రాజకీయ పండితులు చెప్తున్నారు. లోకేష్కి పవన్ కళ్యాణ్ పోటీ అవ్వకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే జనసేనని ప్రజల్లో పలసన చెయ్యాలని చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తాడని టాకు. దీనిపైన పవన్ కళ్యాణ్ ఏటంటాడని చూడాలి. ఎందుకంటే చిరంజీవిని జగన్ అవమానించాడని పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ప్రచారంలోనూ బోల్డ్ అని సార్లు సీరియస్ అయ్యాడు. మరి బాలకృష్ణ విషయంలోని ఇలాగ సీరియస్ అవుతాడా లేకపోతే సైలెంట్ అయిపోతాడా అనేది చూడాలి.